రాజేంద్రనగర్ నియోజకవర్గంలో మానవ సేవే మాధవ సేవ స్ఫూర్తితో, మాజీ వార్డ్ సభ్యురాలు విజయ లక్ష్మి ప్రోత్సాహంతో యాకత్పురకు చెందిన స్వర్గీయ ఏలూర కిష్టయ్య గుప్తా జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు లక్ష్మమ్మ, రమేష్ గుప్తా, సంతోష్ గుప్తా, కుసుమ, భార్గవి, రవి రామ, ప్రభాకర్ రాణి కలిసి చంగిచెర్లలోని అమ్మ ఆసరా ఆశ్రమానికి హాస్పిటల్ బెడ్ను అందజేశారు. ఈ సందర్భంగా మనవ సేవే మాధవ సేవా చైర్మన్ ఏర్వ కుమారస్వామి మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో మేలు చేస్తాయి. అవసరమైన వారికి చేయూతనిచ్చే మంచి మనసు కలిగిన కుటుంబ సభ్యులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అన్నారు. మాజీ వార్డ్ సభ్యురాలు విజయలక్ష్మి మాట్లాడుతూ, స్వర్గీయ ఏలూర కిష్టయ్య గుప్తా జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు చూపిన ఔదార్యం నిజమైన మానవత్వానికి నిదర్శనం. ఇలాంటి సహాయ కార్యక్రమాలు మరింత విస్తరించాలి అని పేర్కొన్నారు. కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, మన పెద్దల జ్ఞాపకార్థంగా సమాజానికి ఏదైనా చేయగలగడం మాకు ఎంతో సంతృప్తిని ఇస్తోంది. మేము చేస్తున్న చిన్న సహాయం అవసరమైన వారికి ఉపయోగపడితే అదే మాకు ఆనందం అని తెలిపారు. ఆశ్రమం ఇన్ఛార్జ్ కస్తూరి విజయలక్ష్మి మాట్లాడుతూ, అమ్మ ఆసరా ఆశ్రమానికి హాస్పిటల్ బెడ్ అందజేయడం నిజంగా ప్రశంసనీయమైన చర్య. స్వర్గీయ ఏలూర కిష్టయ్య గుప్తా గారి కుటుంబ సభ్యులు చేసిన ఈ ఔదార్య కార్యక్రమం ఆశ్రమంలోని వృద్ధులకు, అనాథలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సమాజంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షిస్తున్నాము. అవసరమైన వారికి చేయూతనిచ్చే ప్రతి ఒక్కరికి మా అభినందనలు అన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆసరా ఆశ్రమం మేఘన్, కస్తూరి విజయ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.